మేము ఆ కేసు అతను కేసు వాదిస్తున్నాడు కాబట్టి ఆ కేసు వాదించొద్దు నువ్వు, మేము మేము మీకు డబ్బులు ఇస్తామని యాంగిల్ చెప్పినట్టు కూడా చాలా మంది అంటున్నారు.
అదే అర్థమైంది అర్థమైంది. ఏంటంటే మంచితనంతో అతను ఎలాగైనా సరే ఒక ఒక మంచి వ్యక్తిని కాపాడదామని ఆ లాయర్ గారు ఆయన వంతైనా చేస్తుంటే ఈ సినిమా ప్రొడ్యూసర్లు అందరూ కలిసి ఆయన కొనియడం చేస్తున్నారన్నమాట. కానీ ఎన్ని చేసినా సరే ఐబొమ్మ రవి అనక మేము ఉండం అందరం. ఎందుకంటే ఇప్పుడు పది కోట్ల మంది ప్రజలుంటే ఆంధ్ర తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పది కోట్ల మంది ఉంటే ఈ పది కోట్ల మందిలో ఎట్లేదన్నా నాలుగు కోట్ల మంది ఐదు కోట్ల మంది పేదవాళ్ళు అందరం. కాబట్టి పేదోళ్ళైనా మధ్య తరగతోడైనా ఉన్నోడైనా అందరూ ఐబొమ్మ రవి అనకే సపోర్ట్ చేస్తున్నాం. కాబట్టి మేమంతా కలిసి తలా ఒక వెయ్యి రూపాయలు డబ్బులు వేసుకున్నా కూడా ఒక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి మేమంతా మేమే పని చేసి మేమే కష్టపడి పని చేస్తే ఒక రోజు పని చేసినా ఒక ఐదు వందల రూపాయలు డబ్బులు వస్తాయి. ఒక నాలుగు రోజులు పోయామనుకో పనికి, ఆ నాలుగు వేల రూపాయల డబ్బులు ఇచ్చేస్తాం ఆయనకి. అవి ఎట్లేదన్న ఆయనకి రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి ఆ లాయర్కి మేమే డబ్బులు ఇస్తాం, మేమే డబ్బులు ఇచ్చి ఆ లాయర్ని గెలిచేటట్టుగా చేస్తాం ఆ కేసుని. ఒకవేళ ఆ లాయర్ వల్ల కూడా కాలేదంటే ప్రజలందరం కలిసిపోయి ఎట్టలేదన్న నాలుగు వేల కోట్ల మంది, అదే సారీ సారీ ఎట్లేదన్నా నాలుగు కోట్ల మంది, రెండు కోట్ల మంది, మూడు కోట్లు, కనీసం కోటి మంది అయినా సరే ఆ కోర్టులో పోయి మరి సాక్ష్యం చెప్తాం, ఆయన చేసింది మంచేను, ఆయన చెడు అని చేయలేదని. సినిమా హీరోలే దొంగలు, సినిమా వాళ్ళే పెద్ద దొంగలు, మా కానీ శ్రమను బాగా దోచుకోరు, మా డబ్బు అంతా మా దగ్గర నుంచి మొత్తం లాగేశారు, మా రక్తం తాగేశారని మేమే చెప్తాం పోయి. ఒకవేళ కేసు కానీ గెలవకపోతే మా అంతకు మేమే కోర్టులకు జ్వరబడి పోయి ఎవరినేమన్నాం, అయ్యా ఆయనదేం తప్పు లేదు వదిలేసిండి అని చెప్తాం. అది వినకపోతే మేము లాక్కు చేసుకుంటాం ఆయన, అదన్నా చేస్తాం ఇంక అంతే కదా. ఇప్పుడు ఎట్లేదన్నా ఆయన్ని డబ్బులు వాళ్ళందరూ కలిసి ఆయన జైలుకి వేసారు అనుకోండి. ఇప్పుడు సినిమా ఫీల్డ్ వాళ్ళ కాడ డబ్బులు ఉంది, మా బయట జనాల కాడ డబ్బు లేదు. వాళ్ళ కాడ డబ్బులు ఉంది కాబట్టి వాళ్ళు యాక్టర్లు అయ్యారు, ఆ సినిమాలు చేయగలుగుతున్నారు. డబ్బులు ఉంటే అందరూ చేశారు ఎక్కడ మరి అది కూడా చేయలేడా సినిమా డబ్బులు ఉంటే?
అది ఇంకొక అలాగే ఇప్పుడు ఐబొమ్మ రవి అరెస్ట్ అయిన తర్వాత ఎవరైతే ఈ ప్రొడ్యూసర్లు ఉన్నారో అలాగే చాలా మంది ప్రొడ్యూసర్లు కూడా ఓటీటీ ప్లాట్ఫామ్స్ అని ఉండడం జరిగింది. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ రీఛార్జ్ అనేది అమాంతం పెంచేశారు. ఇది ఐబొమ్మ రవి అరెస్ట్ అయిన తర్వాత జరిగింది. దీనే దీనేమంటారు?
అది కరెక్టే, పెంచేసారు పెంచుకోండి, మెట్ట చూడం కదయ్యా. కూడా ఐబొమ్మలు పెట్టినా సరే రేపు సినిమా థియేటర్ పోయి కూడా మెట్ట చూడం. అది ఐబొమ్మ కాకపోయినా ఏదో ఒక దాంట్లో పెడతారు, అది ఆ సినిమా రాకుండా పోతుంది. సరే ఐబొమ్మ ఒకదాన్ని ఆపావు, మూవీ రూల్స్ కానీ తమిళ రాక్స్ కానీ బాలీవుడ్ కానీ ఒక పది పదిహేను దాకా ఉన్నాయి. ఐటు నువ్వు ఆపలేవు కదా. ఒక రోజు ఫస్ట్ డే రాకపోయినా సెకండ్ డే అన్న సినిమా వస్తుంది పక్కగా.
అంటే థియేటర్లో ఇప్పుడు ఐబొమ్మ ఎలాగో లేదు కాబట్టి థియేటర్లో ఛార్జెస్ కూడా పెంచుతున్నారు అన్నారు.
పెంచుకుంటే పెంచుకునే ఉండే ఎంతన్నా పెంచు, మెట్ట పోం కదా. అది పరిస్థితి బాగున్నాడు ఏంటంటే పోయి చూస్తాడు, టైం పాస్ అదొక ఆనందం. మేమంతా పోయి సినిమా ఎంత చూడడం. అది ఐ బొమ్మ లేకపోతే ఏదో ఒక దాంట్లో వస్తుంది, ఏదో ఒక బొమ్మలో అయితే ఆడుతుంది ఆ సినిమా ఖచ్చితంగా పక్క రోజు చూ చూస్తాం మేము. అది ఎవడు పోతాడు పోయి అంతంత పెట్టా. ఇప్పుడు వంద రూపాయలు అన్న దేని పెట్టాలి మేము? అది ఏమన్నా వంద రూపాయలు పెట్టి అంత వంద అక్కడ అసలు ఏముంది? వంద రూపాయలు నీకు మేము దేనికి ఇవ్వాలి? అసలు వంద రూపాయలు ఇచ్చే అంత ఆదాయం మేలు నువ్వు మాకు ఏం చేసావు? ఏం చేసిందిలే. సినిమా టికెట్ అంటే ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు అంతే, అంత మించి పెట్టకూడదు ఎక్కువ.
మరొకటి ఏంటంటే ఇప్పుడు అఖండ ట్రైలర్ చాలా మంది చూసారు కదా నిన్న.